Friends, welcome to Ashok tech Telugu. నేను ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను ఒక ఒక ప్రొఫైల్ లైట్కు దాని ఒక డ్రైవ్ కాకుండా నార్మల్గా మన స్పాట్ లైట్ ఒక డ్రైవ్తో ఆన్ అవుతా లేదా అని చెక్ చేయడం జరుగుతుంది. ఆ చెక్ చేయడాన్ని మేము చూద్దామని నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి ఫస్ట్ నేను చూశారు కదా, ఈ త్రీ వాట్స్ ప్రొఫైల్ లైట్ మన స్పాట్ లైట్ ఒక డ్రైవ్ ఇది. దీనికి నార్మల్గా అయితే మన ప్రొఫైల్ లైట్ డ్రైవ్ వాడతాం కదా, అది కాకుండా ఇది వాడాలని వాడితే ఇది వస్తుందా లేదా టెస్ట్ చేద్దామని చూద్దాం చూస్తున్నాను నేను. అయితే మీరు ఇది వస్తుందా లేదా అని సాల్డరింగ్ చేసి చూస్తాను. మీరు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా కంటిన్యూ చూస్తారని ఆశిస్తూ చెప్పినట్టుగా నేను ఈ యొక్క దీనికి కావాల్సినట్టు ఒక ప్రొఫైల్ లైట్ స్ట్రిప్ తీసుకున్నాను. అలాగే మనకు త్రీ వాట్స్ స్పాట్,
అలాగే నా దగ్గర ఈ యొక్క త్రీ what spot light యొక్క డ్రైవ్ ఉంది. ఈ డ్రైవ్ను ఒక సాల్డరింగ్ చేసి ఈ చిప్పుకు కనెక్ట్ చేస్తాను. కనెక్ట్ చేయడానికి ఫస్ట్ నేను ఈ యొక్క ఈ కనెక్టర్ యొక్క వైర్లు కట్ చేసి కట్ చేసి దీని యొక్క సాల్డరింగ్ చేయాలి. ఈ సాల్డరింగ్ చేయడానికి ఈ వైర్ కనెక్టర్ అయితే మొత్తం కట్ చేస్తున్నాను నేను.
చేసి మీకు ఇది వస్తుందా లేదనేది చూపిస్తాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి ఫస్ట్గా పర్ఫెక్ట్ రావడానికి దీనికి ఈ యొక్క దీనికి సాల్డరింగ్ చేసుకోవాలి. ఈ సాల్డరింగ్ కొరకు ఒక సాల్డరింగ్ రాడ్, ఇది వచ్చేసి లైట్ పేస్ట్ అని తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి దీనికి సాల్డరింగ్ చేస్తాం. ఇది నీట్గా సాల్డరింగ్ రాని ఫస్ట్ దీనికి సాల్డరింగ్ చేసుకుని చూస్తున్నారు, నీట్గా వస్తుంది. అలాగైతే చేస్తాను, సాల్డరింగ్ చేసుకుంటున్నాను. ప్లస్ ప్లస్కు మైనస్ చేయాలి. చూపిన చూపించినట్టు ఇప్పుడు చూడండి, దీనికి అయితే సాల్డరింగ్ చేసుకున్నాం. ఉంది plus plus minus minus soldering చేసుకోవాలి. లేకపోతే డ్రైవ్ కాలిపోవడం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ చిప్ కాలిపోతుంది, డ్రైవ్ కానీ చిప్ కానీ ఖరాబ్ అవుతుంది. ఇలా కాకుండా మన ఇప్పుడు plus plus minus minus soldering చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నీకైతే రెండింటికి సాల్డరింగ్ చేశాను. ఇలా ఇక్కడ రెండు ప్లస్ ప్లస్ మైనస్ చేశాను. ఇప్పుడు నేను దీనికి పవర్ కనెక్షన్ ఇచ్చేసి చెక్ చేసి చూపిస్తాను, వస్తుందా లేదనేది చెక్ చేద్దాం. పవర్లో వచ్చేసి పవర్ చెక్ చేస్తున్నాను, లైట్ వస్తుందా లేదనేది.
ఓకే ఫ్రెండ్స్, లైట్ అయితే వచ్చేసింది. ఈ డ్రైవ్తో డ్రైవ్తో కూడా లైటింగ్ రావడం జరిగింది. చూశారు కదా ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా. ఇప్పుడైతే నేను చేసిన ఎక్స్పెరిమెంట్ అయితే వర్క్ అయింది. ఇంకా మరిన్ని వీడియోల గురించి తెలుసుకోవడానికి, మరిన్ని ఎక్స్పెరిమెంట్ చేయడానికి మీకు ముందుకు కొత్త కొత్త వీడియోలు తెస్తానని. అలాగే మీరు నా యొక్క ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్తో పంచుకోండి.